హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. ఇవాళైతే నేను ఒక చాలా అంటే ఈజీగా అయిపోయే వంట అండ్ శనగిత్తనాలు ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారనమాట. అస్సలు మాకు ఆ టేస్ట్ నచ్చదు అన్న వాళ్ళకి శుభ్రంగా పెట్టండి, చక్కగా తినేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం రండి. ఇప్పుడు ఇదిగోండి, ఫస్ట్ అయితే ఖర్జూరాలు తీసుకున్నాను. ఖర్జూరాలు, శనగిత్తనాలు ఏంటబ్బా ఈ రెండింటి మళ్ళీ శనగిత్తనాలు తినని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి అని అంటుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈ శనగిత్తనాలు చాలా బలము. అంటే మనకి శనగిత్తనాల్లో చాలా మంచి ప్రోటీన్స్ అన్నీ ఉంటాయి కదా, అవి అన్నిట్లో అన్నీ ఉంటాయి, అన్నీ బాడీకి తగలాలి. కొంతమంది కొన్ని కొన్ని తినరు, కానీ వాళ్ళకి తెలియకుండా పెట్టాలనే కోరుకుంటాం కాబట్టి ఇప్పుడు ఈ శనగిత్తనాలు ఇష్టం లేని వాళ్ళకి ఎట్లా వాళ్ళకి తెలియకుండా వాళ్ళకి మనం పెట్టాలన్నమాట, అంతే. ఇప్పుడు నేనైతే ఒక కప్పుకి ఖర్జూరాలు ఇత్తనాలు తీసుకున్నాను, అంతే కప్పు శనగిత్తనాలు తీసుకున్నాను. ఈ శనగిత్తనాలు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని చక్కగా మరీ మాడిపోకుండా మరీ దూరగా కాకుండా మీడియం సైజులో చక్కగా వేయించుకోవాలండి. అప్పుడే చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఏదైనా శనగిత్తనాలకి ఏ టేస్ట్ అయినా అంటే ఆ ఫుడ్కి ఆ ఐటెంకి టేస్ట్ రావాలంటే పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇవి చూడటానికి ఇలా ఉన్నాయి కానీ పొట్టు తీస్తే పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఇవి చల్లారి కొంచెం పొట్టు తీసేలోపు ముందుగా మనం విత్తనాలు తీసుకున్న ఖర్జూరాలు విత్తనాలు తీసుకుంటున్నాం. ఇదిగో తీసుకొని పెట్టుకున్నాం కదా, దాన్ని ఇప్పుడు మిక్సీ బౌల్లోకి వేసేసుకుందాము. ఖర్జూరాలు కూడా చాలామంది ఇష్టపడరండి. కొంతమంది డేట్స్ అంటే డేట్స్లో ముంత ఖర్జూరం అంటే అది విత్తనాలు ఉండి కొంచెం లావుగా ఉంటాయి కదా అవి. కానీ ఇప్పుడు అందరు సీడ్లెస్ లేకపోతే లైన్ డేట్స్, అసలు వాటికంటే కూడా మనకి ఎప్పుడైనా ఫస్ట్ నుంచి ఉన్నవే మంచి క్వాలిటీ అన్నమాట. ఏదైనా వచ్చే వచ్చే కొద్దీ క్వాలిటీ తగ్గుతుంది. వీలైనంత వరకు సీడ్లెస్ డేట్స్, జ్యూసీ డేట్స్ అలాంటివి కాకుండా ఈ టైప్ సీడ్స్, ఈ టైప్ డేట్స్ తీసుకోవడానికే ప్రిఫర్ చేయండి. అంటే నేను చెప్పానని కాదు, మన పెద్దవాళ్ళు కూడా అదే చెప్తారు. ఆ టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను. అదైతే మిక్సీ వేసి పక్కన పెట్టాను కదా, ఇంక ఇప్పుడు శనగిత్తనాలకి పొట్టు తీసేస్తున్నాను. శనగిత్తనాలు పొట్టు తీసేసి మొత్తం మిక్సీ వేసుకుందాము. ఇంకా నాకు కొంచెం అక్కడక్కడ ఉన్నాయి, చాలా వరకు పొట్టే మంచిదండి. పొట్టు చాలా ఫైబరు. కానీ మనం ఏంటో మంచి మొత్తాన్ని పక్కన పెట్టేసి ఏదో పిప్పిని తింటున్నట్టు ఉంటుంది. నేనైతే చట్నీలలోకి పొట్టు ఉంచుతాను. ఎందుకు అంటే తీసేయాల్సి వస్తుంది అంటే ఆ కలర్ ఉంటే అట్రాక్షన్గా ఉండదని తీసేస్తారు. కానీ కలర్ కంటే కూడా ఆరోగ్యం మంచిది కాబట్టి చట్నీలు అలా అలా ఉంచుతాను. ఇంకా వీటిల్లో ఇంకా పిల్లలు తినరని తీసేస్తాను ఆ పొట్టు కూడా. ఇంక ఇప్పుడు మనం ఎంత సాధ్యమైనంత వరకు ఇందాక మిక్సీ వేసుకున్న ఖర్జూరం ఉంది అండ్ శనగిత్తనాల పౌడర్ కలిపి ఇదిగోండి చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలన్నమాట. మనం 1:1 వేసుకున్నాం కాబట్టి మొత్తం సరిపోతుంది. ఇదిగోండి ఈ రకంగా ఒక 10 నిమిషాలు, ఒక 5 మినిట్స్ గట్టిగా పట్టింది. ఇంకా మనకి ఇష్టం వచ్చిన షేప్స్ తీసుకోవచ్చు. ఒక్కొక్కటి మౌల్డ్స్ ఉంటాయి కదండి, చాక్లెట్ మౌల్డ్, మోదకాస్ మౌల్డ్స్ అలా ఉంటాయి కదా, అలా కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఫ్రెష్గా ఉండి చాలా మెత్తగా ఉంది కదా సున్నుండది అనే టెక్స్చర్ ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. నేనైతే సున్నుండల్లాగా చేస్తున్నాను. ఇంకా ఎందుకు శనగిత్తనాలు తినని వాళ్ళు కూడా తింటారని చెప్పానంటే, దీంట్లో ఇట్లా మిక్స్ చేస్తే ఖర్జూరము ఫ్లేవర్ ఎక్కువ తగులుతుంది. ఎక్కడన్నా మనకి అవి తగిలితే జీడిపప్పు అలా అనిపించిద్ది అనమాట. అందుకని ఇలా చేసుకొని తినొచ్చు అని చెప్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి, సూపర్గా ఉన్నాయి. ఆ ఖర్జూరం మిక్సీ వేస్తే అసలు మెత్తగా నోట్లో వేసుకుంటే సూపర్గా ఉందన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, మన రెసిపీ ఎలా ఉందో ట్రై చేయండి.